హలో, అందరికీ నమస్కారం. ఈరోజు మనం డెబ్భై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న రాగిణి పిక్చర్స్ వారి అర్ధాంగి సినిమా గురించి మాట్లాడుకుందామండి. పి పుల్లయ్య గారు దర్శక నిర్మాతగా రాగిణి పిక్చర్స్ బ్యానర్ మీద వచ్చిన అర్ధాంగి చిత్రం ఇరవై ఈ ఇరవై ఐదు జనవరికి ఈ డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై ఐదులో మొట్టమొదటిసారిగా రిలీజ్ అయింది ఈ చిత్రం. ఈ చిత్రానికి మూల కథ స్వయం సిద్ధ అనే బెంగాలీ నవల మణిలాల్ బెనర్జీ గారు రాశారు దాన్ని. దీన్ని తెలుగులోకి మద్దిపట్ల సూరి గారు అనువదించారు ఆ నవలని. ఆ నవల ఆధారంగా ఈ చిత్రానికి కథనం, మాటలు సమకూర్చారు ఆచార్య ఆత్రేయ గారు. అలా ఈ చిత్రం తెలుగులో రూపొందుకుంది రూపొందు రూపొంది రూపొందుకుంది. ఇందులో ముఖ్య పాత్రధారులు అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు, జగ్గయ్య గారు, గుమ్మడి గారు, శాంతకుమారి గారు. మాస్టర్ వేణు, బి నరసింహారావు సంగీత దర్శకులు. పాటలన్నీ బాగుంటాయి. పాటలన్నీ ఆత్రేయ గారు రాశారండి. మొత్తం ఎనిమిది పాటలు ఉంటాయి ఈ చిత్రంలో. తర్వాత ఈ చిత్రానికి ఛాయాగ్రాహకుడు మాధవ్ బుల్బులే. ఇకపోతే కథలోకి వెళ్తే జమీందార్ భుజంగరావు, ఆయన రెండో భార్య ఆవిడ, ఆయన రెండో భార్య రాజేశ్వరిగా శాంతకుమారి గారు, భుజంగరావు గారుగా గుమ్మడి గారు వేశారనమాట. వారికి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు రఘు, ఆ పాత్ర అక్కినేని నాగేశ్వరరావు గారు. రెండవ కొడుకు నాగేంద్ర నాగు, ఆ పాత్ర జగ్గయ్య గారు వేశారు. పెద్ద కొడుకుకి తమ ఊరి నుంచి తీసుకొచ్చిన పద్మావతి సావిత్రి గారు వేశారు ఆ పాత్ర. ఆవిడతో వివాహం జరిపిస్తాడు భుజంగరావు జమీందారు. కానీ ఆమెకి పెళ్ళైన తర్వాత తెలుస్తుంది ఈ పెద్ద కొడుకు రఘు మెంటల్లీ ఛాలెంజ్డ్ అని చెప్పేసి. అది తెలిసిన తర్వాత ఆమె నివ్వెరపోతుంది. ఆ తర్వాత ఆమె తన భర్తని ఎలా మళ్ళీ మార్చుకుంది, మంచి మనిషిగా చేసింది, అలాగే తన మరిది నాగేంద్రని ఎలా అదుపులో పెట్టింది అన్నదే మిగిలిన కథ అండి ఈ సినిమాకి. అక్కినేని, సావిత్రి, జగ్గయ్య, గుమ్మడి శాంతకుమార్ గారు తమ పాత్రలో జీవించారనే చెప్పాలి. చాలా బాగా చేస్తారు ఈ సినిమాలో వీళ్ళందరూ కూడా. తర్వాత దర్శకుడు పి పుల్లయ్య మొదటి చిత్రంలో రఘు పాత్రకి నందమూరి తారక రామారావు గారిని, నాగు పాత్రకి అక్కినేని నాగేశ్వరరావు గారిని తీసుకుందామని అనుకున్నారట. కానీ అక్కినేని నాగేశ్వరరావు గారు నాకు ఈ మెంటల్లీ రిటార్టెడ్ పాత్ర అయితేనే బాగా నప్పుతుందని ఆ పాత్ర కోసమే పట్టుపుట్టారని వినికిడి. అందుకని చెప్పి ఆ తర్వాత నాగు పాత్రలోకి జగ్గయ్య గారిని తీసుకున్నారు పుల్లయ్య గారు. అలా ఈ చిత్రం జ అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాగా నిలి నిలిచిందనమాట.
అలాగే గుమ్మడి గారి విశేషంలో కూడా ఒక ఒక విశేషం జరిగింది. గుమ్మడి గారు అప్పుడు చాలా యంగ్గా ఉండేవారు. ఆయన్ని చూపించి ఈయన మీ నీ భర్తగా ఈ చిత్రంలో నటిస్తారని శాంతకుమార్ గారికి చెప్తే ఈ కుర్రాడా నాతో వేసేదని ఆవిడ ఆశ అన్నారట. ఆ తర్వాత అదే గుమ్మడి గారికి మేకప్ వేసి సెట్లోకి రాగానే ఆవిడ కూడా ఆశ్చర్యపోయిందట ఆయన చూసి. ఆయన ఆ పాత్రకి అలా అలా పూర్తిగా సరిపోయారనమాట. తర్వాత అర్ధాంగి చిత్రం మనం చెప్పుకున్నట్టే అక్కినేని గారికి, సావిత్రి గారికి, గుమ్మడి గారికి చాలా మంచి పేరు తెచ్చింది. ఈ చిత్రం తర్వాత గుమ్మడి గారు అన్న పాత్రలకి, తండ్రి పాత్రలకి చాలా ఫేమస్ అయిపోయారండి. తర్వాత ఈ సినిమా చాలా సూపర్ హిట్ సినిమాగా నిలిచింది. ఐదు కేంద్రాల పైగా వంద రోజులు ఆడిన సినిమా అనమాట అండి. తర్వాత అర్ధాంగి చిత్రానికి కేంద్ర ప్రభుత్వ certificate of merit regional award వచ్చింది. ఫిలింఫేర్ బెస్ట్ అవార్డు కూడా వచ్చింది పంతొమ్మిది వందల యాభై ఐదు ఈ పంతొమ్మిది వందల యాభై సంవత్సరానికి. తర్వాత ఈ చిత్రాన్నే పుల్లయ్య గారు తమిళంలో పెన్నిన్ పెరుమాయే అనే పేరుతో తీశారు. అక్కడ తమిళంలో జమీందారు గారు నాగయ్య గారు వేశారు, మన తెలుగు నాగయ్య గారు, చిత్తూరు నాగయ్య గారు. తర్వాత ఏమో పెద్ద కుమారుడుగా జెమినీ గణేషన్ గారు వేశారు. తర్వాత రెండో కుమారుడు నాగేంద్ర పాత్రలో శివాజీ గణేషన్ శివాజీ గణేషన్ గారు వేశారు. అది విశేషం అక్కడ. సావిత్రి గారు, శాంతకుమార్ గారు తమ పాత్రలు తామే పోషించారు అక్కడ కూడా. తర్వాత హిందీలో తాతినేని ప్రకాశ్రావు గారి దర్శకత్వంలో బహురాణి పేరు మీద వచ్చిందండి ఈ చిత్రం చాలా కాలం తర్వాత. గురుదత్, మాలా సిన్హా, ఫిరోజ్ ఖాన్ నటించారు ఆ చిత్రంలో. ఇవండి అర్ధాంగి డెబ్బై సంవత్సరాల విశేషాలు. మళ్ళీ ఇంకో వీడియోలో మరిన్ని విశేషాలతో కలుద్దాం, మరో సినిమా విశేషాలతో కలుద్దాం. అంతవరకు సెలవు.